హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త arrest ఇది ఒక నాటకమా? అవుననే అనిపిస్తూ ఉంది. ఐటీడీపీ కార్యకర్తగా గత ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల నుండి కూడా చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని, ysrcp కార్యకర్తలను ఇష్టానుసారం నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంటే గత రెండు సంవత్సరాలుగా సైలెంట్గా ఉండి ఇప్పుడు chandrababu నాయుడు గారు ఆ కిరణ్ అనే వ్యక్తిని arrest చేయటం ఇదంతా drama నే అని ysrcp కార్యకర్తలు అంటున్నారు. ఎందుకంటే ఐటీడీపీ అనే ఒక సోషల్ మీడియా అకౌంట్లో ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ నలుగురు ఐదుగురు వ్యక్తులు కూడా ఎలా మాట్లాడుతూ ఉంటారంటే నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా వాడు వీడు అని సంబోధిస్తూ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరియు వాళ్ళ సతీమణిని నోటికి ఇష్టానుసారం చెప్పలేనటువంటి పదాలతో దూషించటం సిగ్గుసేటు. ఆ రోజు chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి భువనేశ్వరమ్మ గారిని ఇబ్బంది పెట్టారని, ఆమెపై తప్పుగా మాట్లాడారని ఆయన ఎంతైతే బాధపడ్డారో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుటుంబం మరియు జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా అంతే ఎక్కువగా ఐటీడీపీ కార్యకర్తల వల్ల, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వల్ల బాధపడుతున్నారు అనేది సందేహమే లేదు, అది వాస్తవం కూడా. అటువంటి రెండు సంవత్సరాల నుండి కూడా మీ ప్రోద్బలంతోనే వాళ్ళు మాట్లాడుతున్నారు అనేది కూడా క్లియర్గా అర్థమవుతా ఉంది. కావాలంటే ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడిన మాటలు కూడా వీడియో ఉంది, ప్లీజ్ వాచ్ the video.
నేను ఏపీలో ఏ వీడియో చూసినా చేసినా కూడా ఐదు లక్షలు దాటి చేసినాయి. తర్వాత నాకు chandrababu గారి నుంచి కాల్ రావటం కానీ వచ్చింది.
వచ్చిందా chandrababu గారు? ఆ, ఏమన్నారు కాల్ చేసి?
డైరెక్ట్గా నేను నమ్మలా,
ఆ, ఏమన్నారు కాల్ చేసి chandrababu గారు?
డైరెక్ట్గా రమ్మన్నారు మంగళగిరి పార్టీ
ఫస్ట్ మీకు కాల్ ఎవరు చేసినారు?
అంటే పార్టీ తరఫున ఉంటారు కదా, వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా బాబు గారు రమ్మంటున్నారు అని చెప్తే నేనేదో వీళ్ళు జోక్ చేస్తున్నారు కామెడీ అనుకున్నా, కానీ తర్వాత తెలిసింది. అప్పుడు అధికారంలో ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి కానీ అంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలతో కూర్చొని నేను రెండు రోజులు మీటింగ్లో ఇక నువ్వేం చేస్తావంటే, సార్ ఇట్లా నాన్నకి యాక్సిడెంట్ అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నేను లస్కర్గా చేశాను సార్, తర్వాత స్వీట్ బిజినెస్ పెట్టుకున్నాను, ఇట్లా పార్టీ కష్టాల్లో ఉంటే ఇక్కడ మిమ్మల్ని తిడుతున్నా కానీ ఏదన్నా కానీ ఇంట్లో మా అమ్మగారు చెప్తే మాట్లాడు అంటే మాట్లాడాను.
చూశారు కదా, కిరణ్ అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త మినిమం ఐదు లక్షల వ్యూస్ నా వీడియోలకు వస్తుంటాయి, నన్ను మంగళగిరికి chandrababu గారు కాల్ చేసి రమ్మన్నారు, నేను వెళ్ళి కలిశాను అని కూడా ఆయన అంటున్నారు. అంటే గతం నుండే ఇటువంటి వ్యక్తులంతా ఎవరైతే ysrcp ని మరియు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ కుటుంబాన్ని తిడుతుంటారో వాళ్ళందరూ కూడా chandrababu నాయుడు గారికి తెలుసు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. అటువంటి ఐటీడీపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా ప్రోత్సహించింది మీరేనని కూడా తెలుస్తూ ఉంది. ఇటు ఇప్పుడు ఆ కిరణ్ అనే వ్యక్తిని arrest చేసి మీరు drama ఆడుతున్నారు అని ysrcp కార్యకర్తలంతా కూడా అనుకుంటున్నారు. మీకు నిజంగా నిజాయితీ ఉంటే ఇంకా కూడా జబర్దస్త్ కిరాక్ ఆర్పీ కానీ లేకపోతే ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని పచ్చిగా వాడు వీడు అంటూ తిట్టేవాళ్ళు, వాళ్ళను కూడా ఇదే విధంగా arrest చేయగలరా అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అలా arrest చేసి మీ నిజాయితీని నిరూపించుకోండి అని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.